ఉన్నవ లక్ష్మీనారాయణ గారి నూట నలభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మాలపల్లి పుస్తక నవలా దినోత్సవం కూడా చెప్పారు. అన్ఫార్చునేట్గా మాలపల్లి పుస్తకం గురించి నాకేం తెలియదు, బట్ ఇక్కడ వక్తలందరూ మాట్లాడిన దాన్ని బట్టి అది అద్భుతమైన నవల. ఆ రోజులో కాలానికి సమా సామాజిక పరిస్థితులకి కాలానుగుణంగా రాసిన నవల, అద్భుతమైన నవల అని అర్థమైంది. మాణిక్యవరప్రసాద్ గారు మాట్లాడుతూ మాట్లాడుతున్న ముందు వరకు నేను మా ఉన్నవ లక్ష్మీనారాయణ గారు చాలా తెలివిగలవాడు, గొప్పవాడు అనుకున్నాను. ఆయన మాట్లాడుతుంటే ఆయన చాలా అమాయకుడు నాకు అర్థమైంది. ఎందుకంటే దేవుడు డబ్బు లేని వాళ్ళ కోసం, బీదవాళ్ళకి కాదు డబ్బులు ఉన్న వాళ్ళకి అని చెప్పారు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు ఆ పుస్తకంలో అన్నారు. దేవుడే కదా ఇద్దరిని పుట్టించింది. దేవుడు ఇద్దరిని పుట్టిస్తే ఇంకా లేని వాళ్ళు ఉన్న వాళ్ళకి కాదు, దేవుడు ఒకడే, అందరికీ ఒకడేగా. అంటే అమాయకత్వమే కదా, లేని వాళ్ళకి మాత్రమే దేవుడు కాదు, ఉన్న వాళ్ళకి మాత్రమే దేవుడు అని మీరు చెప్తున్నారు. అంటే లక్ష్మీనారాయణ గారు చెప్పారు అంటున్నాను. అంటే జోక్స్ అపార్ట్, దేవుడు ఉన్నాడో లేడో తర్వాత సంగతి, బట్ ఒక శక్తి ఉంది మనం నడిపిస్తున్న శక్తి. ఆ శక్తిని గురించి మాట్లాడుతున్నప్పుడే ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం. ఆ రోజుల్లో సామాజిక మాధ్యమంలో ఉన్నవ లక్ష్మీనారాయణ గారి దంపతులు అక్కడ నా తూర్పు అక్కడ నార్త్లో పూలే దంపతులు స్త్రీలకి వితంతు వివాహాలు కానీ లేకపోతే పిల్లల చదువులు కానీ, ఆడపిల్లల చదువులు, ఆ రోజు ఆడపిల్లలు బయటకు వచ్చి చదువుకునే పరిస్థితి లేదు. వాళ్ళు చదవాలని వాళ్ళు ఎదగాలని అనుకుని ఆ రోజున ఇక్కడ శారదానికేతన్ స్టార్ట్ చేశారు లక్ష్మీనారాయణ దంపతులు. ఆ నికేతను వందేళ్ళు అయిపోయింది. వందేళ్ళు అయిపోయినాక ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? నాకు అందరూ వక్తలు చెప్తుంటే మాలపల్లిని గురించి నాకు పెద్దగా తెలియదు కాబట్టి నేను పెద్దగా దాంట్లోకి వెళ్ళలేకపోతున్నా. ముందున్న పిల్లలను చూసి నేను ఆలోచిస్తూ ఉన్నా, వీళ్ళ భవిష్యత్తు ఏంటి, ఈ శారదానికేతన్ పరిస్థితి ఏంటి, దీన్ని ఉంచుతారా తీసేస్తారా ఈ ప్రభుత్వాలు? ఇప్పుడే ప్రసాద్ వరప్రసాద్ గారు చెప్తూ డెబ్బై ఐదేళ్ళు అయిపోయింది కానీ మనం ఇంకెక్కడ ఉన్నాము, ఇరవై నాలుగు కోట్ల మందికి ఫుడ్ లేదు, ఒక పూట కూడా భోజనం లేదు, ఎనభై కోట్ల మందికి మన దేశంలో బియ్యం ఇస్తున్నాం, అంటే పేదరికం ఇంకా ఉంది. అట్లాగే ఈ పరిస్థితుల్లో ఈ ఈ స్కూల్కి కాలేజీకి జీతాలు లేవు. పన్ టీచర్లు చాలామంది చదువు చెప్తున్నారు కానీ పాపం జీతాలు లేవని నేను అన్ను. ఆ జీతాలు చాలా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఆ జీతాలకి వాళ్ళు చేస్తున్నారంటే త్యాగం చేస్తున్నట్టే నాకు తెలిసినంత నాకు తెలిసిన జీతాలు వింటే.
సో ఇది అవసరం. ఆ రోజున ఇంగ్లీష్లోనో ఏదో వేరే మాధ్యమంలో చెప్పేవారు కాదు, తెలుగు మన మాధ్యమంలో కావాలని తెలుగు సంస్కృతం అది ఆడపిల్లలకి కావాలని చెప్పి ఆ రోజున ఎంతో ఆలోచనతో పెట్టిన ఇది ఇవాళ ఆ ఆంగ్లేయులు అయితే వెళ్ళిపోయారు, కానీ మనం కూడా ఆంగ్లేయమే కావాలి అని చెప్పి వేరే ఏదో కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీలు అని పెట్టి అటు బయటికి పంపించేసాం. ఇక్కడ సంగతి మనకు తెలియదు. ఈ అన్నిటిని ఏం చేయాలి అనేది ఆలోచించరు ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా కానీ. వీళ్ళ భవిష్యత్తు ఏంటి, వీళ్ళని ఎలా చేయాలి? నేను ఇక్కడ ఉన్న పెద్దలు, ఈ నగర పెద్దల్ని కానీ, లేకపోతే ఇవాళ ఉన్న రాజకీయ పార్టీలను కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కోరుకునేది ఏంటంటే, ఈ కాలేజీని అది గవర్నమెంట్ చేస్తారో ఇంకోటి చేస్తారో, స్కూల్ ఆల్రెడీ చేసినట్టున్నారు, దీన్ని కూడా చేసి ఆ పిల్లలకి భవిష్యత్తు బాగుండేటట్టు చేయాలంటే టీచర్లు ఉండాలి. టీచర్లకు జీతాలు సరిగ్గా వస్తే వాళ్ళు వస్తారు. అంటే మంచి ఇంకా ఎక్కువ మందిని పెట్టుకుని సరిపడా స్టాఫ్ పెట్టుకుని దీన్ని నిలబెట్టాలని, ఇది వందేళ్ళు కాదు వెయ్యేళ్ళైనా ఉండాల్సింది శారదా శారదానికేతనం, ఈ ఆడపిల్లల భవిష్యత్తు ఇలా ఉండాలని. ఈ ఉండటానికి ప్రభుత్వం చర్యలు ఏం చేపడుతుందో, నేను ఎక్కడో ఉంటాను, నేను ఏదో ఏం చేయగలనో చేయగలను, బట్ ఇక నగర పెద్దలు అందరూ కలిసి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ చేసి, ఎందుకంటే మా ప్రిన్సిపాల్ గారు కానీ వీళ్ళు కానీ వీళ్ళ వల్ల కాదు, ఆ శక్తి అంత ఉండదు పాపం. వాళ్ళు వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చి రాగలరు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మీ పెద్దలంతా కలిసి చేయాలి. మీరందరూ కొంచెం ముందు పెద్ద మనసు చేసుకొని కొంచెం ముందుకెళ్తే ఇది ఎంత కాలమైనా ఉంటుంది. మనం ఇక్కడ మాట్లాడి వెళ్ళిపోతే నేను ఏదో వచ్చాను చేశానంటే కాదు. ఆ రోజు ఏదో పేపర్లో చూశాను, ఇది వందేళ్ళు అవుతుంది ఫీజు లేవంటే ఈ బిల్డింగ్ ఏదో ఆ వసూళ్ళు చేసి కట్టాము. తర్వాత రెండేళ్ళు మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు స్కూల్ టీచర్లు అందరికీ జీతాలు ఇచ్చారు టూ ఇయర్స్. ఆ తర్వాత గవర్నమెంట్ ఎయిడ్ ఏదో వచ్చినట్టుంది టూ ఇయర్స్ తర్వాత. సో ఈ పరిస్థితిలో మనం ఎందుకు ఉండాలి? ఒక ఆడపిల్లల కోసం పర్టికులర్గా వందేళ్ల నుంచి నడుస్తున్న కళాశాల, నేను మొన్న ఎప్పుడు సూర్యాపేట సెవెన్లో ఇక్కడ భోంచేస్తుంటే పిల్లలు వచ్చారు, ఇద్దరు పిల్లలు. సార్ మీరు ఆ స్కూల్లో ఉన్నప్పుడు నేను అక్కడ చదువుకున్నాం సార్ అన్నారు. అంటే వాజ్ సో హ్యాపీ, ఇంతమంది మన పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇట్లా డెవలప్ అవుతున్నారని. ఆ పరిస్థితి లేని లేకుండా చేయకుండా ఉండాలంటే దీన్ని నిలబెట్టాలి. ఈ నిలబెడటం కోసం మీరంతా ఏం చేస్తారో చేయండి. Thank you very much.